ఇరవై రెండు ఇరవై మూడు వార్డు ప్రజలందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. అలాగే మన పట్టణ ప్రజలందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈ కృష్ణాష్టమి సందర్భంగా మరి ఇరవై రెండు ఇరవై మూడు వార్డు జన సైనికులు కానీ మిగతా కృష్ణ కృష్ణుడి కమిటీ సభ్యులందరూ ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా మంచి పరిణామం. అలాగే గత మూడు సంవత్సరాలుగా ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని తెలియజేయడం జరిగింది. ఇలాగే రాబోయే భవిష్యత్తులో ఇలాంటి మరెన్నో మంచి కార్యక్రమాలు చేపడుతూ ఆ కృష్ణుడు ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ, అలాగే మన ప్రీతమ నాయకులు, గవర్నమెంట్ విప్పు, శాసనసభ్యులు, జనసేన బాహుబలి మన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారి జన్మదిన సందర్భంగా ఈ రోజున పట్టణంలోనూ నియోజకవర్గంలోనూ అనేక సేవా కార్యక్రమాలు చేపట్టిన మన జన సైనికులకు కానీ ఇతర సభ్యులకు కానీ మరి పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు, అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మన ఎమ్మెల్యే గారు భవిష్యత్తులో మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఆదర్శవంతంగా తీర్చిదిద్దే క్రమంలో మరి ఆయనకి ఈ శ్రీకృష్ణ భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేసి మరి వారి నుంచి మన నియోజకవర్గ ప్రజలందరూ మరి మన మన పనులు ఆయన ద్వారా నెరవేర్చుకోగలే శక్తిని మరి భగవంతుడు మన ఎమ్మెల్యే గారికి ఇవ్వాలని కోరుకుంటూ, మరి మరొకసారి వార్డు ప్రజలందరికీ, మరి ఇక్కడ ఉన్న మరి కమిటీ సభ్యులకు, మన పట్టణ జనసేన అధ్యక్షులు కాశీ గారికి మరి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి మీ అందరికీ అవకాశం ఇచ్చిన అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కృష్ణాష్టమి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా ప్రతి కృష్ణుడు దగ్గర జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా తాడేపల్లి నియోజకవర్గంలో ఇరవై మూడు ఇరవై రెండుకి సంబంధించిన కృష్ణుడి చెరువు దగ్గర మరి కృష్ణుడి కమిటీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఏర్పాటు చేయడం అన్నదాన కార్యక్రమం చాలా ఆనందం. సుమారు మూడు వేల మందికి ఇక్కడ మరి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే తాడేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ బొలిశెట్టి శ్రీనివాస్ గారు నేతృత్వంలో ఈ నియోజకవర్గంలోనే ఎన్నో సేవా కార్యక్రమాలు ఈరోజు జన సైనికులు, వీరమహిళలు, ఎన్డీఏ కూటమి సభ్యులు మంచి మానవ సేవ మాధవ సేవ అనే ఆలోచనతో అందరూ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి అలాగే ఈరోజు ఇక్కడ కృష్ణాష్టమి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మన అభివృద్ధి కమిటీ నాయకులు పట్నాల గణపతి గారికి, అలాగే రాకుర్తి కిరణ్ గారికి, మద్దాల మణికుమార్ గారికి, పట్నాల శంకర్ గారికి, బా సూర్య భాస్కర్రావు గారికి, దంగేటి సత్యనారాయణ గారికి, అలాగే మాస్టర్ గారికి, అలాగే లక్కీ రమేష్ గారికి, అలాగే రాము గారికి, ఇక్కడ నున్న రాంబాబు గారికి, ఇంకా చాలా అభివృద్ధి కమిటీ నెంబర్లు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మరి ఏదైతే మనం అందరం కూడా ఈ కృష్ణుడి చెరువు అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఉంది. ఇది ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇందాక మరి చైర్మన్ గణపతి గారు చెప్పడం జరిగింది, సుమారు ఆయన చైర్మన్గా ఉండగా పన్నెండు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది అన్నారు. తర్వాత మళ్ళీ మా గత గత ప్రభుత్వంలో ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ దాతలు కూడా చాలా సహాయ సహకారాలు అందించి మరి ఎనిమిది లక్షల రూపాయలు ఇక్కడ చెరువుకి ఇవ్వడం జరిగింది. మరి ఇది ఒక సుందరవందనంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. దీన్ని అన్నయ్య గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. కమిషనర్ గారు, ఎంఈఓ గారు వాళ్ళందరూ కూడా వచ్చి బోర్డు షికారు ఎలా ఉంటుందనే ఒక ఆలోచనతో కూడా ఇక్కడ వార్డు వార్డు బాటు భాగంగా అడగడం జరిగింది. ఆయన కంపల్సరీగా చేసి పెడతా అని చెప్పారు. ఈ అభివృద్ధి కమిటీ అందరూ ఆలోచనలతోటి మరి మేము అందరం కూడా దీన్ని తీసుకెళ్ళడానికి ముందుకు చేస్తామని చెప్పి కోరుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమానికి ఎవరైతే దాతలు సహాయ సహకారాలు అందించారో వాళ్ళందరికీ కూడా నమస్కారం, పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా అందరూ సహాయ సహకారాలు ఉండాలి. దాతలు అడగగానే కూడా మరి ఈ కార్యక్రమం మేము మన సంవత్సరం చేశాం కదా అని ఈ సంవత్సరం కూడా వాళ్ళు ఈ కార్యక్రమానికి వెన్నుదన్నుగా నిలిచినందుకు వాళ్ళందరికీ కూడా అభిమాన అభిమానం తెలియజేసుకుంటూ మనందరం కూడా ఇదే రంగా కలిసిమెలిసి ఐకమత్యంతో వార్డుని అభివృద్ధి చేసుకునే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇరవై రెండో వార్డు రాకుర్తి కిరణ్ గారికి, అలాగే మణికుమార్ గారికి, కోట వెంకటేష్ గారికి, కాకర్ల శివ గారికి, ప్రభు గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మరొకసారి తాడేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు తాడేపల్లిగూడెం ఇరవై రెండవ వార్డు ఇరవై మూడవ వార్డులో ఉన్నటువంటి కృష్ణ చెరువు వాకింగ్ ట్రాక్ వద్ద శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మరి ఈరోజు ఈ శ్రీకృష్ణ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో సుమారు మూడు వేల మంది నుంచి నాలుగు వేల మందికి అన్నసంతర్పణ కార్యక్రమం చేయబడడం జరిగింది. మరి ఇలాంటి మహత్తర కార్యక్రమానికి మరి ఇక్కడ ఇరవై రెండవ వార్డులో ఇరవై మూడో వార్డులో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటూ మరి రానున్న రోజుల్లో మరి కృష్ణ చెరువుని మరింత ఇంకా అభివృద్ధి పదంగా నడిపిస్తూ సోపాయమానంగా మీ అందరి మీ అందరి యొక్క ఆశీస్సులు, మీ అందరి యొక్క అండదండలు ఈ శ్రీకృష్ణ కమిటీ సభ్యులకి అలాగే వార్డులో ఉన్న అందరికీ కూడా మీ అందరూ అందరూ అండగా ఉండాలని మరొకసారి తెలియజేసుకుంటూ మరి ఇలాంటి కార్యక్రమానికి మరి ఎవరైతే ఈ కార్యక్రమానికి పూనుకుని చేస్తున్నటువంటి సభ్యులైతే ఎవరైతే ఉన్నారో మరి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ హరే కృష్ణ.